Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూస్తున్న మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, లైక్ ఇచ్చిన వాళ్ళందరికీ, లైక్ ఇవ్వని వాళ్ళందరికీ thank you, thank you so much. Subscribe చేసుకోకుండా చూస్తున్నారు చాలా మటుకు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సింగిల్ క్వశ్చన్ అయినా ఆన్సర్ ఇస్తాను, ఫుల్ రీడింగ్ కూడా చేస్తా. ఏదేమైనా ఫ్రీ అయితే కాదండి, ఛార్జెస్ అవుతాయి. ఎనీవే కంటెంట్ ఏంటి అంటే, మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా? మీరు ఎదురు చూస్తున్న మీ పర్సన్ గురించి, మీరు ఆలోచిస్తున్న పర్సన్ గురించి, ఎవరి కోసమైతే మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ గురించి అండి. ఎనీవే ఏ రిలేషన్ అయినా సరే, ఎవరి కోసమైనా సరే వాళ్ళ దగ్గర నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా? నేను కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు మీ పర్సన్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. వాళ్ళతో గడిపిన స్వీట్ మెమొరీస్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీకు ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతాయి. లైక్ ఇవ్వండి, ఫస్ట్ లైక్ ఇవ్వండి, న్యూట్రల్గా ఉండండి. చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా? చూస్తున్న మా వ్యూవర్స్ నుంచి, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా? చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా చెప్పండి. అమ్మవారహే అమ్మ. Queen of Pentacles, Seven of Pentacles, Page of Swords, Six of Wands. Good. Page of Wands, Four of Cups, Seven of Wands, King of Pentacles. Okay, చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ మేషరాశి పర్సన్ అయి ఉండొచ్చు, వృషభం, కన్యా, మకర రాశులు అయి ఉండొచ్చు. ఎనీవే, మీకు వీడియో రెజనేట్ అవుతే మీది. జోడియా సైన్స్ అనేవి ఒక బోనస్ లాంటిదే, అంతే. రాశి కలవలేదు కదా అని డిసప్పాయింట్ అవ్వ అవ్వాల్సిన అవసరం లేదు. Okay, bottom of the deck, sorry. మీకు డబ్బు, హోదా, మీకు మంచి పర్సన్ అయి ఉండొచ్చు, మీకు మనీ పరంగా మీరు మంచి పర్సన్ అయి ఉండొచ్చు, వెల్ సెటిల్ అయిన ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. చూస్తున్న మా వ్యూవర్స్ లేదా మీ పర్సన్. ఎనీవే, ఇది ఎవరికి రెజినేట్ అయితే వాళ్ళు తీసుకోండి. చూస్తున్న మా వ్యూవర్స్ అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్, మీరు మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు, ఒక మంచి జాబు, వెల్ సెటిల్, అన్నీ సఫిషియెంట్గా మీ లైఫ్లో ప్రతీది ఉంది. బట్ ఏంటి, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్తో మీరు మీ మీరు మీరు బౌండరీ సెట్ చేసుకున్నారు, మీలో మీరే అవేకనింగ్ అవుతున్నారు. మీ పర్సన్ కాల్ కోసం మెసేజ్ మెసేజ్ కోసం చూస్తున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీ పర్సన్ మీ నెంబర్ కాల్ మెసేజ్ బ్లాక్ చేయొచ్చు. మీరు కానీ మీ పర్సన్ మీరు కూడా మీ పర్సన్ని బ్లాక్ చేయొచ్చు. లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండొచ్చు. ఆ పర్సన్ కాల్ చేయాలి, మెసేజ్ చేయాలని వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా చేయాలనుకుంటున్నారు. బట్ కాకపోతే మీకు మీరే అలోగా ఉన్నారు, ఎవరితో కలవట్లేదు, ఎవరితో మాట మాట్లాడట్లేదు, మీకు ఎవరిని మీ లైఫ్లోకి రానివ్వట్లేదు. కానీ మీ పర్సన్ ఏదో ఒక మూలన మీ ఖచ్చితంగా కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారన్న నమ్మకం. మీకు చెయ్యాలని ఉన్నా మీకు చెయ్యట్లేదు. మీ పర్సన్ కోసం మీరు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఒకప్పుడు మీరు ఆఫర్ ఇస్తే అతను ఇగ్నోర్ చేయొచ్చు. లేదనుకుంటే మీరు మీరుకు ఇంకో వేరే పర్సన్ ఎవరైనా కొత్త పర్సన్ మీ లైఫ్లో రావాలనుకుని ఆఫర్ ఇచ్చినా కూడా మీరు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ని మిస్ అవుతున్నారు, మీ పర్సన్ కోసం బాధపడుతున్నారు, మీ పర్సన్ జ్ఞాపకాలు చాలా చాలా మీకు వెంటాడుతూ ఉన్నాయి. ఎనీవే, మీకు జరిగిపోయిన దాని గురించి మీరు ఆలోచిస్తున్నారు తప్ప ప్రజెంట్ది మాత్రం మీరు ఆలోచించట్లేదు. క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడతాం. ఓకే, Seven of pentacles clarification ఇవ్వండి angels. King of swords, page of swords clarification ఇవ్వండి. Temperance, very good. Page of wands clarification. Knight of pentacles, Queen of pentacles clarification. Strength, Ten of pentacles done వచ్చేసింది. Three of cups, four of cups, King of pentacles, King of wands, Seven of pentacles, bottom of the deck. Okay, ఈ రిలేషన్ గ్రోత్ అవుతుందా అవ్వదా? గ్రోత్ అవుతుందా అవ్వదా? ఇది ముందుకెళ్తుందా వెళ్ళదా? ఆ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్లో ఉన్నారు. ఆ పర్సన్ నాకు ఏది క్లారిటీ ఇవ్వట్లేదు. కాల్ చేస్తే ఆన్సర్ ఉండదు, మెసేజ్ చేస్తే ఆన్సర్ ఉండదు. ఎప్పుడు వస్తారో, ఎప్పుడు వెళ్తారో, ఎప్పుడు మాట్లాడతారో, ఎప్పుడు మాట్లాడకుండా ఉంటారో. మీరు పదిసార్లు ఫోన్ చేస్తే ఒకసారి ఆన్సర్ ఇవ్వటం, మీరు మెసేజ్ చేస్తే పది మెసేజ్లు పెడితే ఒక్క మెసేజ్ హా who okay yeah fine okay ఇలా పెడుతున్నారు. దానికోసం మీరు చాలా చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ రిలేషన్లో గ్రోత్ ఉంటుందా ఉండదా, ముందుకెళ్దామా వెళ్ళమా, అసలు ఈ పర్సన్తోనే నేను నా లైఫ్ ఎలా ఉంటుందని చెప్పేసి అని మీరు సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో చాలా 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 వెయిటింగ్లో ఉన్నారు. మీకు మీరే మీకు మీరే ప్రశ్నించుకుంటున్నారు, మీకు మీరే సమాధానం చెప్పుకుంటున్నారు కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో. ఎనీవే, ఖచ్చితంగా ఆ పర్సన్ మీరు చూస్తున్న పర్సన్, మీరు డీల్ చేస్తున్న పర్సన్, ఆ పర్సన్ కొంచెం సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, కొంచెం స్వార్థం, సెల్ఫిష్. మీరు చెప్తున్న దాన్ని ఆ విషయాన్ని దాచేయచ్చు. మీరు ఏది అడుగుతున్నా సమాధానం చెప్పకుండా మీరు ఒకటి మాట్లాడితే తను ఒకటి మాట్లాడే పర్సన్ అయి ఉండొచ్చు. మీకు ఆన్సర్ మీరు అడుగుతున్నా తన దగ్గర సమాధానం ఉన్నా కూడా తను మీకు సమాధానం చెప్పకుండా విషయాన్ని దాటేస్తుండొచ్చు. ఆ పర్సన్ నేను కాకుండా ఇంకెవరితోనైనా మాట్లాడుతున్నారా, చాట్ చేస్తున్నారా, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎప్పుడు ఆన్లైన్లో నుంచి వెళ్తున్నారు, ఆ పర్సన్ ఎప్పుడు వస్తారు ఏంటి, ఆ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మెచ్యూరిటీ పరంగా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, అతని ఆలోచన పరంగా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మీరు ఎంత బాధ్యతగా ఉన్నా నా ఇన్రెస్పాన్స్ ఉండొచ్చు. బట్ ఎనీవే ఆ పర్సన్ కోసం అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఆ పర్సన్ కోసం మీరు స్పై చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటి స్టెప్ తీసుకుంటున్నారు, ఇంకెవరితోనైనా మాట్లాడుతున్నారా లేదా అని మీరు ఆ పర్సన్ ఫొటోస్, పిక్స్ ఇవన్నీ మీరు చూస్తుండొచ్చు. మీ పర్సన్ టెంపరెన్స్ బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. మీరు అలా ఆలోచిస్తే మీ పర్సన్ బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. ఈ ఎలా గ్రో చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్తో మీరు waiting energy, waiting waiting waiting. Growth అవ్వుతుందా అవ్వదా? హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్. చూస్తున్న మా యువర్స్ ఎవరో మేష రాశి పర్సన్ పక్కా. పెంటికల్స్ న్యూ స్లో మూమెంట్. ఖచ్చితంగా ఈ పర్సన్ వెళ్ళారు కానీ ఖచ్చితంగా మన లైఫ్లోకి తిరిగి వస్తారు, డ్యామ్ షూర్. మీరు ఒక క్వీన్, మీరు ఒక క్వీన్, సఫిషియెంట్గా ఉన్న పర్సన్. ఇక బాటమ్ ఆఫ్ the డెక్లో కూడా అదే వచ్చింది కదా. చాలా మీరు అందంగా ఉంటారు, మీరు తెలివైన వాళ్ళు, మీ దగ్గర అన్ని సమృద్ధిగా ఉన్నాయి. ఎక్స్క్యూజ్ మీ, సారీ, అన్నీ సఫిషియెంట్గా మీ దగ్గర అన్నీ ఉన్నా కూడా మీ పర్సన్ లేరన్న దిగులు, ఒక బాధ, ఒక చిన్న ఆఫరు. ఆయన ఆయన మీ పర్సన్, ఆమె, అతను, ఎనీవే ఎవరైనా సరే వస్తారని మాత్రం వెయిట్ చేస్తూనే ఉన్నారు మీరు. మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి, అందం, వర్క్, సొసైటీ పరంగా మీరు ఒక మంచి లవ్వింగ్ ఎనర్జీ పర్సన్, మీరు ఒక క్వీన్, ఒక ఒక రాజు, ఒక రాణిలా ఉండే పర్సన్ మీరు. ఈ విషయంలో మీకు చాలా స్ట్రెంగ్త్ వస్తుంది, ఓపిక వస్తుంది, ధైర్యా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మీ పర్సన్ కూడా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మీ మీ ముందుకు రావాలంటే భయపడుతున్నారు ఆ పర్సన్. ధైర్యం ధైర్యం కావాలి అని చెప్పేస్తానని మీరు అడిగే వాటికి తన దగ్గర సమాధానం ఉందో లేదో అని చెప్పేస్తాను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. మిమ్మల్ని ఈ పొజిషన్లో చూసిన పర్సన్కి ఇలా ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు. మీరు కూడా ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు, మీ పర్సన్ ధైర్యాన్ని తీసుకొచ్చుకుంటున్నారు. ఖచ్చితంగా మీ ముందుకు వస్తే మీరు ఏం మాట్లాడతారో, మీరు ఎలా నిలదీస్తారో అని భయపడుతున్నారు ఆ person. Six of wands, victory సాధించారు మీరు. మీ పర్సన్ ఖచ్చితంగా మీ కాల్ కానీ మెసేజ్ కానీ ఎట్టి పరిస్థితులలో చేస్తారు. మోస్ట్లీ ఈ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఒక హ్యాపీ ఫ్యామిలీ ఊహించేసుకుంటున్నారు మీతో, ఒక ఫ్యామిలీని ఊహించేసుకుంటున్నారు. చూస్తున్న మా యువర్స్ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుంటే ఆ పర్సన్కి కానీ మీకు కానీ ఇద్దరు చిల్డ్రన్స్ ఉండాలి.
మీ ఫ్యామిలీతో ఒక సినారియో ఎక్స్ట్రా మ్యారేజ్, ఒక సినారియో వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూస్తున్నారు, దూరంగా ఉన్నారు, చాలా మిస్ అవుతున్నారు. ఆ పర్సన్ నుంచి కాల్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. బట్ ఎనీవే ఏదేమైనా సరే మీ పర్సన్ మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు. కొంతమందికి మాత్రం లైఫ్లో ఖచ్చితంగా ఆ పర్సన్ అయితే తిరిగి వస్తారు. సిక్స్ డేస్ పక్కా, six days hundred percent damn sure. Six డేస్లో మీ పర్సన్ మీకు మీతో రీయూనియన్ మాత్రం పక్కా అవుతారు. మోస్ట్లీ సిక్స్ అవర్స్లో మాత్రం ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ డెఫినెట్గా వస్తుంది. ఎవరికైనా వస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ మళ్ళీ రీయూనియన్ అవుతారు. ఎందుకు అని అంటే తను భయపడుతున్నాడు మేము ముందుకు రావడానికి, చాలా ఆలోచిస్తున్నారు, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. ఫస్ట్ బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుర్రాశి మోస్ట్లీ వీళ్ళు కనపడుతున్నారండి. ఓకే, ఏంజల్స్ని అడుగుదాం. చూస్తున్న మా యువర్స్ యొక్క పర్సన్ ఇలా కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? మీ బ్లెస్సింగ్స్ ఏంటి? డెఫినెట్గా ఆ పర్సన్ అయితే కొంతమంది లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మోస్ట్లీ ఇక్కడ మాత్రం మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ చేస్తున్నారు మీరు. రికవరీ చెప్పనుగా, recovery, meditation bring answer. Ask your angels, ఏంజల్స్ని అడగండి, డ్యామ్ షూర్ మీ పర్సన్ వస్తారు. No need worry. Okay, success, bottom of the deck success, if you believe me. ఇదండి నా రీడింగ్. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతే ఇది మీదండి, లేదనుకుంటే లీవ్ it. ఇంకా నా ఛానల్లో వేరే వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే ఇది మీదండి. జోడియాస్ అనేవి, రాశులు అనేవి, బట్ ఏంటది బోనస్ లాంటిది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా రాశి రాలేదు, మా పర్సన్ రాశి రాలేదు అలా అనుకోకండి. ఈ సిచ్యువేషన్ మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండి, మీరు అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్ అయి ఉండి, వెల్ సెటిల్ అయి ఉండి, బట్ మీరు ఒక మంచి పొజిషన్లో ఉండి వెయిటింగ్ ఎనర్జీలో ఎవరు ఉన్నారో, మీకు ఒక ఫ్యామిలీ, మీ పర్సన్కి ఫ్యామిలీ ఉండి వాళ్ళకి చిల్డ్రన్స్ ఉన్నా, మీకు చిల్డ్రన్స్ ఉన్నా సింక్ అవుతేనే ఇది మీదండి, లేకపోతే లీవ్ it. కనపడుతున్న ఓకేనండి. మీకు కానీ వీడియో కానీ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఫుల్ రీడింగ్స్ అందించబడతాయి. మన క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ చెప్తాను, ఆన్సర్ ఇస్తాను.
ఫ్రీ మాత్రం కాదండి, ఛార్జెస్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి. Okay, thank you, bye.